Bollywood cute couple Rajkummar Rao, Patralekha తమ అభిమానులకు శుభవార్త చెప్పారు. నాలుగో పెళ్లిరోజునాడే పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్లు సోషల్ మీడియాలో వెల్లడించారు. ఈ సంతోషకరమైన వార్తను సెలబ్రిటీలు, అభిమానులు పంచుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. Bollywood cute couple Rajkummar Rao, Patralekha good news చెప్పారు. తమ పెళ్లిరోజునాడే పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్లు వెల్లడించారు. ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. నవంబర్ 15న రాజ్కుమార్, పాత్రలేఖల పెళ్లిరోజు. వెడ్డింగ్ యానివర్సరీ నాడే బిడ్డ జన్మించడంతో దంపతులు సంతోషంలో మునిగి తేలుతున్నారు. పేరెంట్స్గా ప్రమోషన్ పొందిన వీరికి సెలబ్రిటీలు, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. రాజ్కుమార్ రావు, పాత్రలేఖ Citylights సినిమా సమయంలో ప్రేమలో పడ్డారు. ఈ ప్రేమకు పెద్దలు సైతం పచ్చజెండా ఊపడంతో 2021 నవంబర్ 15న పెళ్లి చేసుకున్నారు. ఈ ఏడాది జూలై 9న పాత్రలేఖ తాను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని వెల్లడించింది. న్యూజిలాండ్ ట్రిప్లో ఉన్నప్పుడు తాను గర్భం దాల్చిన విషయాన్ని కనుగొంది. డెలివరీ తర్వాత బిడ్డతో కలిసి న్యూజిలాండ్ ట్రిప్ను పూర్తి చేస్తానంది. అలాగే బిడ్డను ఎత్తుకుని బంగీ జంప్ కూడా చేస్తానంది. పెళ్లిరోజు, బిడ్డ జననం ఒకేరోజు జరగడంతో రాజ్కుమార్, పాత్రలేఖ ఆనందంలో మునిగితేలుతున్నారు. కొత్తగా తల్లిదండ్రులైన ఈ జంటకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. వారి కుటుంబంలో ఈ కొత్త సభ్యుడు మరిన్ని ఆనందాలను తీసుకురావాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.